ఓం శ్రీమాత్రే నమః. కుంభ రాశి వారికి నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఒక నిప్పు లాంటి రహస్యం బయటపడబోతుంది. ఈ కుంభ రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభ రాశి వారికి ఈ మూడు రోజుల్లో శని భగవానుని అనుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఎంత కష్టపడతారో అంతకు తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో మీకు లభించబోతుంది. శని భగవానుడు అంటే అందరూ కష్టాలు పెడతారు అనుకుంటారు, కానీ శని భగవానుడు ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ సమయాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, అడ్డంకులు అన్నీ తొలగిపోయి అదృష్టం ఈ సమయంలో మీకు కలిసి రాబోతుంది. ఈ సమయంలో అయితే కుంభ రాశి వారికి ఊహించని అదృష్టం మిమ్మల్ని అయితే వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక కుంభ రాశి వారికి మాత్రం నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో ఒక నిప్పు లాంటి రహస్యం మీకు బయటపడబోతుంది. దీనివల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఈ సమయంలో కుంభ రాశి వారికి ఏలినాటి శని మూడవ దశ నడుస్తుంది. శని భగవానుని అనుగ్రహం మీపై ఈ సమయంలో ఉండబోతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో మీకు లభించబోతుంది.
కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే కుంభ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది దూరం అయిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కుంభ రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ కుంభ రాశి వారు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారు ఎంత పెద్ద వారికైనా అస్సలు భయపడరు. వీరి కళ్ళలో ఏదో పవర్ ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. ఈ రాశి వారికి అయితే జాలి గుణం ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు వీరు తోడుగా ఉంటారు. జీవితంలో సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు. ఈ కుంభ రాశి వారు ఏంటంటే దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే పెద్దవారిని కూడా వీరు అమితంగా ఆరాధిస్తారు, అమితంగా గౌరవిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సంఘంలో కూడా వీరికి మంచి పేరు, గౌరవం అనేది ఉంటుంది. ఈ కుంభ రాశి వారు ఏంటంటే కొంతమందిని నమ్మడం వల్ల అధికంగా మోసం పోతూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను కూడా పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే కుంభ రాశి వారికి నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో అయితే శని భగవానుని అనుగ్రహం అయితే ఈ సమయంలో మీకు ఉండబోతుంది. మీ జీవితంలో ఈ సమయంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఈ సమయంలో మంచి శుభవార్తలు మీరు వినబోతున్నారు. అఖండ ధనలాభం మీకు కలగబోతుంది. మీరు ఎన్నడూ చూడని డబ్బు కూడా ఈ సమయంలో చూడబోతున్నారు. ఈ సమయంలో మీకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అంటే మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో కుంభ రాశి వారికి శని భగవానుని అనుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. దైవం యొక్క అనుగ్రహం మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో కుంభ రాశి వారికి మాత్రం మీ ఇష్ట దైవం లేదా మీ యొక్క కుల దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. ఈ మూడు రోజులు దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు మీకు కలుగుతాయి. ఈ సమయంలో కుంభ రాశి వారికి సంతానం లేని వారికి సంతానం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది. ఈ సమయంలో కుంభ రాశి వారికి మాత్రం మీ జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం అనేది ఫలించబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండబోతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో ఎవరైతే శ్రమ పడతారో వారికి శ్రమకు తగ్గ ప్రతిఫలం, శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారం దినదినంగా అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో కుంభ రాశి వారికి మాత్రం ఏలినాటి శని మూడో దశలో ఉంది. దీనివల్ల శని భగవానుడు వెళుతూ వెళుతూ మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. మీరు ఫోకస్ పెట్టండి పని మీద, మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఈ కుంభ రాశి వారు ఈ మూడు రోజుల్లో పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి, ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. ఈ మూడు రోజుల్లో ఒక నిప్పు లాంటి రహస్యం మీకు తెలుస్తుంది. ఈ సమయంలో కుంభ రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మీరు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, మీరు పనిచేసే ఆఫీసులో కావచ్చు, ఒక స్త్రీ వన్ సైడ్ లవ్గా మిమ్మల్ని ఇష్టపడుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని తరచూ గమనించడం, తరచూ మీతో మాట్లాడాలని చూడడం, తరచూ మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. మీతో కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలని చూడటం, ఆమె మీతో సమయాన్ని గడపాలని చూస్తుంది. ఆమె మాత్రం మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని చూస్తుంది. ఆమె మాత్రం వన్ సైడ్గా ఆమె మిమ్మల్ని ఇష్టపడుతుంది. ఒక స్త్రీ మాత్రం మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ ఎవరో మీకు ఈ సమయంలో తెలుస్తుంది. ఈ మూడు రోజుల్లో ఇలాంటి ఒక నిప్పు లాంటి రహస్యం అయితే మీకు తెలుస్తుంది. దీనివల్ల మీకు మంచి ఫలితాలే పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కుంభరాశి వారికి అయితే అన్ని మంచి ఫలితాలే ఉన్నాయి. మీరు ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం అయితే మీకు దక్కుతుంది. ఈ కుల దైవాన్ని, ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.